అపార్ట్మెంట్స్ కంటే భూములు కొంటే 10 రెట్లు ఎక్కువ లాభం. అది ఎలా సాధ్యం? హాయ్ ఫ్రెండ్స్, మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? అపార్ట్మెంట్ కొనాలా? ఫ్లాట్ కొనాలా? అద్దె ఆదాయం కావాలా? లేదా లాంగ్ టర్మ్లో భారీ లాభాలా? ఇవే మీ ప్రశ్నలు మీ మైండ్లో ఉంటే ఈ వీడియో మిస్ అవ్వకండి. ఎందుకంటే ఒక అంతర్జాతీయ రియల్ ఎస్టేట్ నివేదిక అపార్ట్మెంట్ కంటే భూములపై పెట్టుబడి పెడితే 10 రెట్లు ఎక్కువ లాభం వస్తుందని స్పష్టం చేసింది. అసలు ఇది ఎలా సాధ్యం? ఏ ప్రాంతాల్లో ఈ లాభం కనిపిస్తోంది? హైదరాబాద్లో కూడా ఇదే ట్రెండ్ ఉందా? డీప్గా విశ్లేషిద్దాం. రియల్ ఎస్టేట్లో అసలు గేమ్ ఏంటి? మన దేశంలో రియల్ ఎస్టేట్ అంటే సాధారణంగా మనకు గుర్తొచ్చేది ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, అద్దె ఆదాయం. కానీ ఇన్వెస్ట్మెంట్ కోణంలో చూస్తే అసలు సంపద సృష్టించేది భూమి. ఎందుకంటే భూమికి డిప్రిషియేషన్ ఉండదు, మెయింటెనెన్స్ ఖర్చు ఉండదు, సరఫరా పరిమితం, డిమాండ్ ఎప్పటికప్పుడు పెరుగుతుంది. ఇదే లాజిక్తో అంతర్జాతీయ సంస్థలు కూడా భూములపైనే ఎక్కువగా దృష్టి పెడుతున్నాయి. ఈ కీలక విషయాన్ని బయటపెట్టింది కోలియర్స్ అడ్వైజరీ సర్వీస్. ఈ సంస్థ విడుదల చేసిన Top Investment Corridors in India రిపోర్ట్లో అపార్ట్మెంట్లో పెట్టుబడులతో పోలిస్తే భూములపై పెట్టుబడులు 10 రెట్లు ఎక్కువ రాబడి ఇచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. ఇది కేవలం కొనడం, అమ్మడం మాత్రమే కాదు, అద్దె రూపంలో భూములు ఎక్కువ ఆదాయం ఇస్తున్నాయని ఈ నివేదిక చెబుతోంది. చాలామందికి ఓ డౌట్ ఉంటుంది, భూమికి అద్దె ఎలా వస్తుంది అని. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో గోడౌన్లు, వేర్ హౌస్లు, ఫ్యాక్టరీ షెడ్లు, హాలిడే హోమ్స్, కమర్షియల్ యూజ్ లాంటివి ఏర్పడుతున్నాయి. ఇవన్నీ అపార్ట్మెంట్ అద్దె కంటే చాలా ఎక్కువ రాబడి ఇస్తున్నాయి. ఈ నివేదిక ప్రకారం భూములపై అద్దె ఆదాయం అపార్ట్మెంట్ కంటే 10 రెట్లు ఎక్కువగా నమోదవుతుంది. భూముల విలువలు పెరగటానికి ముఖ్య కారణాలు ఏంటంటే సిటీకి దగ్గరగా ఉండటం, రోడ్లు, ఎక్స్ప్రెస్ వేలు, మెట్రో, రైల్వే కనెక్టివిటీ, ఇండస్ట్రియల్ కారిడార్లు, టూరిజం అండ్ సోషల్ ఇన్ఫ్రా. ఈ అంశాలే భూమి అప్రిసియేషన్కు కీలకంగా మారుతున్నాయని కోలియర్స్ అడ్వైజరీ సర్వీస్ నివేదిక స్పష్టం చేసింది. ప్రస్తుతం భారత్లోని మెట్రో నగరాల చుట్టూ మైక్రో మార్కెట్లు ఇన్వెస్ట్మెంట్ కారిడార్లుగా మారుతున్నాయి. ఈ నివేదిక ప్రకారం మహారాష్ట్ర, వసాయి, విరార్, భివండి, నెరల్, మాథెరన్ మైక్రో మార్కెట్ ఇక్కడ హాలిడే హోమ్స్కు సగటు వార్షిక అద్దె రాబడి 15% వరకు, వచ్చే 10 ఏళ్లలో భూమిపై 5 రెట్లు రాబడి సాధ్యమని అంచనా వేశాయి.
గుజరాత్ సనంద్ నల్ సరోవర్ కారిడార్ పర్యాటక ప్లస్ పారిశ్రామిక కేంద్రంగా మారుతోంది. Chennai ECR Chennai tourism plus luxury real estate hub. Kolkata new town Rajarhat. ఇప్పుడు మన హైదరాబాద్ విషయానికి వస్తే నివేదిక స్పష్టంగా చెప్పింది మేడ్చల్ భూమి పెట్టుబడులకు ఒక కీలక హాట్స్పాట్ అని. ఎందుకంటే ORR connectivity, industrial జోన్లు, లాజిస్టిక్ వేర్ హౌసింగ్, రాబోయే మెట్రో అండ్ రోడ్లు ఇవన్నీ మేడ్చల్ను రేపటి భారీ రియల్ ఎస్టేట్ కారిడార్గా మారుస్తున్నాయి. మొత్తానికి అపార్ట్మెంట్ సేఫ్గా అనిపించవచ్చు, కానీ భూమి నిజమైన సంపదను సృష్టిస్తుంది. సరైన ప్రాంతం, సరైన టైమింగ్, సరైన పరిశీలన ఉంటే భూములపై పెట్టుబడి మీ భవిష్యత్తును మార్చగలదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఇన్వెస్టర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ అనాలిసిస్ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.